ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. చూడండి, అపొస్తలుడైన పౌలు పౌలు గారు రాసిన కొలొస్సయుల పత్రిక 4:12 అధ్యాయం ప్రకారం మనం ఈ యొక్క వాక్యం గురించి కొన్ని మాటలు నేర్చుకుందాం. దానికన్నా ముందు మనం చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం. తండ్రి, మహాశక్తి పరమ రాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్న తండ్రి. మరొకసారి ప్రభా, వేసవి కాలంలో నాలుగో ప్రార్థన మందిరంలో ప్రభా, నాలుగో ప్రభా, మరి నాయనా మీ సన్నిధిలోకి వచ్చి అయా నిన్ను ప్రార్థించడానికి సహాయం చేసిన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్న తండ్రి. అయా కాలాన్ని బట్టి అపొస్తలుడైన పౌలు గారు ఏమన్నారంటే, కాలాన్ని బట్టి దేవుడు మీరు ప్రార్థించాలి. అయా వేసవి కాలంలో కాపాడుతున్నాడంటే మనం ప్రార్థించాలి, వర్షాకాలంలో కాపాడుతున్నాడంటే ప్రార్థించాలి, చలికాలంలో కాపాడుతున్నాడంటే ప్రార్థించాలి. అంటే కాలాల అనుభవం అనేది రావాలి, కాలం విలువ తెలుసుకోవాలి ముందు. అందుకనే అందులో బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభు. అయా ఈ అనుభవాన్ని మా సంఘానికి మీరు ఇచ్చి అయా మీరు ప్రార్థించడానికి సహాయం చేసి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ కొద్ది వార్తలు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పౌలు గారు ఏమంటున్నారంటే ఇక్కడ కొలొస్సయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో అపొస్తలుడైన పౌలు గారు, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైనా ఎవరైనా ఎపఫ్రా అనేవాడు మంచి మంచి దేవుని సేవకుడు, దైవజనుడు. పౌలు గారి దగ్గర మంచిగా సేవ చేసిన అతను చెప్తున్నాడు. పౌలు గారు ఒక రికమెండేషన్, అతను మీకు వందనాలు చెప్తున్నాడు. అంటే కొలసి సంఘానంతటి కూడా వందనాలు చెప్తున్నాడు. అంటే వాళ్ళు అక్కడి నుంచి కొలసీలు ఒక అధ్యాయం వచ్చేసరికి అప్పటికే పౌలు గారు వృద్ధుల్లో ఉన్నారు. అతని సేవకి చాలామంది కూడా సహకరించారు. ఎపఫ్రా అంటే చాలామంది కూడా విశ్వాస వీరులందరూ కూడా సేవకు సహకరించారు. అప్పుడు ఈయన అక్కడి నుంచి కొలసి సంఘం నుంచి బయలుదేరి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు సేవ ఎవరెవరు ఎక్కువ చేశారు, ఎవరెవరు ఎక్కువగా ఆయన ప్రార్థన చేశారు అనేది ఇక్కడ ఎపఫ్రా గురించి మీకు వందనాలు చెప్తున్నాడు. ఎందుకంటే ఎపఫ్రా అనే అతను దైవజనుడు, దేవుని మహాదేవుడైన యేసు ప్రభు వారిని బాగా వెంబడించిన వ్యక్తి, ప్రార్థించిన వ్యక్తి, ఆయన పౌలు గారు స్పష్టంగా చూసిన వ్యక్తి అతను. కనుక అతనికి కొన్ని బాధ్యతలు అప్పచెప్తూ అతను అంటాడు, ఎపఫ్రా అంటాడు, మీ గురించి, మీ కొలసీలో ఉన్న సంఘాన్ని గురించి ఎపఫ్రా ఏం చెప్తున్నాడంటే, చూడండి, మీరు సంపూర్ణను ప్రతి విషయంలోనూ దేవుని చిత్తము గురించి సంపూర్ణాత్మ నిశ్చయత కలిగిన వారై నిలకడగా ఉండాలి, సంఘము నిలకడగా ఉండాలని చెప్పేసి ఇక్కడ దైవజనుడు పౌలు గారు ఒక ఎపఫ్రాకి చెప్తున్నాడు. సంఘములో నిలబడిన వ్యక్తి, నాతో పాటు ప్రార్థన చేసిన వ్యక్తి, ఇతను దైవజనుడు. మీరు కూడా నేను వెళ్ళిన ఈ దైవజనుడు మీరు ఎలాగా నన్ను ఎలాగ చూశాడో, నన్ను ఎలా చూశాడో ఈ దైవజనుడు కూడా అలాగే చూడాలి. ఈ దైవజనుడి దగ్గర అదే సేమ్ ప్రార్థన ఉంది. నేను చేసిన ప్రార్థన ఆయన దగ్గర ఉన్నది. కనుక ఎపఫ్రా మీ ఏంటంటే రికమెండ్ చేస్తున్నాడు, మీరు మీ సంఘం తరపున ప్రార్థన చేస్తున్నాడు. అంటే దైవజనుడు అనేవాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇక్కడ ఉన్నవాళ్ళే కానీ ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళే కానీ ఆ సంఘం మీద వాళ్ళు గురి కలిగి ఆ ప్రార్థన చేయాలి. నేను పూర్వం ఇక్కడ నుంచి సంఘం వచ్చాను, ఆ సంఘం కూడా నిలకడగా ఉండాలి. వచ్చిన దేవుని దాసుడితో దైవజనుడితో కూడా వాళ్ళు నిలకడగా ఉండాలని గుర్తు. అందుకనే కొలసి సంఘానికి ఎపఫ్రా అంటున్నాడు, నేనమ్మా మీకు వందనాలు చెబుతున్నాను, మీరు సంపూర్ణ ఆత్మతో నిశ్చయత గలవారై నిలకడగా ఉండవాలని ఇతడు ఎల్లప్పుడంట. అసలుకి కొలసి సంఘానికి ఎల్లప్పుడూ కూడా ఇతను ఎపఫ్రా అనే దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు ఎప్పుడు కూడా. అయ్యా మా సంఘంలో వచ్చిన వాళ్ళందరూ కూడా నిలకడగా ఉంచండి, అయ్యా ప్రార్థనలో పట్టుదల కలిగి ఉంచండి, ప్రార్థనలో బలము కలిగి ఉంచండి, ప్రార్థనలో శక్తిని చూపించండి, ప్రార్థనలో ఉన్న మహిమ, ప్రార్థనలో ఉన్న మరి మర్మము నా సంఘానికి నిలకడగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఎపఫ్రా గుర్తు చేసుకుంటున్నాడు. ఆ సంఘాన్ని నిలకడగా ఉంచి ప్రార్థనలో అదే ఉండటమే కాకుండా ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు, చూడండి, మన ఆ సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఈ సంఘము ఎల్లప్పుడూ కూడా నా మందిరంలో నిలకడగా ఉండాలి అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాడు. చాలామంది కూడా సంఘం యొక్క అనుభవం నిలకడగా ఉండే అనుభవంలో మనం ఉండాలి. ఉంటేనే ఆ సంఘము అభివృద్ధి అనేది వస్తుంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల మనం సాక్షిగా ఉండాలన్నా నిలకడ అనేది మనకు ఉండాలి. నిలవడం అనేది చాలామంది కూడా ఉండలేరు. కనుక ఒకళ్ళు ఏదన్నా కొన్ని సంఘాలు కూడా మరి ఏదైనా ఉంటే అది మనం సరి చేసుకుని వాళ్ళే వస్తారు. ఎందుకంటే సంఘంలో ఉన్న ప్రార్థన అనుభవం కూడా అలానే ఉన్నది. అందుకని కొలసి సంఘానికి ఎపఫ్రా అనే దైవజనుడు ఏమంటున్నాడంటే, అయ్యా నా సంఘాన్ని వచ్చే బిడ్డలందరూ కూడా నిలకడగా ఉండాలని దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు. నిజంగా సంఘంలో దైవజనుడు ఇదే ప్రార్థన అనుభవం నిలకడగా ఉంటే విశ్వాసం కూడా అదే నిలకడత్వంతో ఉంటారు. ఇక్కడ నేను వాక్యం చెప్తుంది, నేనైనా సొంత మాట చెప్పట్లేదు. ఎందుకంటే కొలసీలో రాసిన పత్రికలు క్లీన్గా రాశాడు, నిలకడగా అనేది ఉండాలి అని గుర్తు చేస్తున్నాడు. ఎవరు ఎలాగ ఉన్నారంటే కొన్ని పది మంది చూసుకుందాము. అదే మరి ఒకటి, అదే మరి కొలసీలు రాసిన 1వ అధ్యాయం మరి ఇక్కడ ఎపఫ్రా ఉన్నాడు. ఎలాంటి వ్యక్తి అంటే ఈ దైవజనుడు 7వ వచనం, అదే కొలసీలు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం తీయండి, దాంట్లో చూడండి. ఎపఫ్రా అను మా ప్రియుడైన తోటి వలన మీరు ఈ సంగతిని నేర్చుకుంటారు. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడుగా అతడు ఆత్మలందు మీ ప్రేమను మాకు తెలిపినవాడు. అబ్బాబ్బాబ్బా చూడండి ఎంత అంటే అసలు ఎపఫ్రా అంటే సంఘానికంట ఎంత అసలు విశ్వాసం నమ్మకంగా, యా ఈ సంఘం అంతా నాకు నమ్మకమేనయ్యా, ఈ సంఘం అంతా అబ్బా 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 ఎంత చెప్తున్నాడు చూడండి. ఆ ఎపఫ్రా గురించి ఎంత చెప్తున్నాడు. ప్రియుడు పౌలు గారు చూడండి ఏమంటున్నాడు, నా ప్రియుడు నా ప్రియురాలని ఎక్కువ వాడతాడు పౌలు గారు. నిజంగా చాలా మంచిది. చాలా అంటే ఇదివరకు పాత రోజులు అంటే ప్రియుడికి ప్రియురాలికి విలువ ఉండేది. ఇప్పుడు లేవులేండి, ఇప్పుడు లేవు అంతా కూడా ఎట్లా ఇట్లా బ్యాగ్ వస్తుంది పడుతుందా దానికి వెళ్ళిపోతుంది. ప్రియుడు ప్రియుడు అంటే ప్రియుడు అనే మాటకి ఏంటంటే చాలా చాలా ఇష్టం, ప్రియురాలు అనే మాటకి ఏంటంటే చాలా చాలా ఇష్టం, వాళ్ళు ఇష్టంగా ఉండేవాళ్ళు. అంతేగాని దీన్ని ఒక రకంగా మనం మాట్లాడుకోకూడదు. ప్రియుడు అంటే చూడండి, ఎపఫ్రా దైవజనుడికి పౌలు గారికి ప్రియమైన వాడు, నా ప్రియుడు అంటే నాతో పాటు ఉన్నవాడు అని అర్థం. నా ప్రియుడు అంటే నాతో పాటు ఉన్న వ్యక్తి, నేను చేసిన ప్రార్థనే ఆయన దగ్గర కూడా ఉన్నది. అందుకని ప్రియుడు తోటి దాసుల వల్ల మీరు సంగతులు నేర్చుకుంటే అతడు మన విషయంలో సంగమ విషయంలో ఏమంటున్నాడంటే నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు అతను. పౌలు గారు ఇస్తున్న సాక్ష్యం. కనుక అతను ఏమంటాడంటే ప్రార్థన మీ నిమిత్తం ప్రార్థన చేయడం మానక మీరు సంపూర్ణ జ్ఞానముతోనూ ఆత్మ సంబంధమైన వివేకము గలవారును ఆయన చిత్తము పూర్ణముగా గ్రహించిన వారే ప్రతి సత్కారంలో సఫలమగును దేవుని విషయమై జ్ఞానముందు అభివృద్ధి పొందొచ్చు అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టినట్లుగా ఆయనకు తగినట్లుగా నడుచుకోవలను. ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతను కనపరిచినట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలనని తేజోవాసులైన పరిశుద్ధులతో స్వాస్థ్యములో పాలుపొందడం వలనను పాత్రులుగా చేసి తండ్రికి మీరు కృతజ్ఞతలు చెల్లించారు. దేవునికి బతిమాలుచున్నాడు. చూడండి, ఎపఫ్రా దైవజనుడు బతిమాలాడుతున్నాడు. నమ్మకమైన సంఘాన్ని పెట్టుకొని నమ్మకమైన సంఘముతో ఆయన బలము శక్తి పొందుకోవడానికి ఎల్లప్పుడూ కూడా ఆ సంఘం మీద అంటే ఆయన ప్రార్థన చేశాడంట. అయ్యా, నా సంఘంలో వచ్చే జనులందరూ కూడా నిలకడగా ఉండాలి, నిలకడమైన భక్తితో నేను సేవ చేయాలి, ఇందులో ఎవరు కూడా ఇంకొక దారి మరలకూడదు, నా ఈ దారిలోనే ఉండాలని చెప్పేసి ఒక ఎపఫ్రాకు గుర్తు చేస్తున్నాడు. ఇంకో మాట తీసుకుందాం, అదే మాట యోహాను సువార్త చూడండి. ఎవరు మరి ఆ మాట పక్కన ఉన్నాడు? యోహాను సువార్త 4వ అధ్యాయం 48వ వచనం చదవండి. 4:48.
యేసు సూచి క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరేమాత్రం నమ్మరని అతనితో చెప్పిన. చూడండి యేసు, చూడండి వాక్యం చూడండి, యేసు సూచక్రియలను మహత్కార్యములను చూడకంటే మీరే మాత్రం నమ్మరు అని అతనితో చెప్పిన. అందుక ప్రధాని ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయన ఏడుకున్నాడు. యేసు నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బతికున్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు అతనితో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. చూడండి, ప్రధాన అంటే ప్రధానమంత్రి కావచ్చు, లేదా అలాంటి పొజిషన్లో ఉన్న వ్యక్తి ప్రధాని యొక్క కుమారుడు మరి మరణ అంచుల్లో ఉన్నాడు, మరణించాడు ఆల్రెడీగా. మరి అలాంటప్పుడు వచ్చి, ప్రభువా నా కుమారుడు సావక మునిపే, ఇక్కడ రాశాడు చూడండి, నా కుమారుడు సావక మునిపే రమ్మని ఆయన ఏడుకున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఏడుకున్నాడు. అప్పుడు ఏమన్నాడంటే ఆయన, మీరు సూచక్రియ చేస్తేనే నమ్ముతారు, లేకపోతే సూచక్రియలు నమ్మరు. అంటే యేసు ప్రభు గారి దగ్గర మీరే చాలా మంది కూడా మాకు యేసు ప్రభు నమ్ముకుంటే ఏ రాట్లా కలిసి రావట్లా అని చెప్పేసి చాలా మంది కూడా సైడ్ అయిపోతారు. అసలు నువ్వు పూర్తిగా నమ్మవు, యేసు ప్రభువుని పూర్తిగా నమ్మరు. వీళ్ళు ఎవరంటే వీళ్ళు అవివేకులు, వీళ్ళు అవిశ్వాసులు, వీళ్ళు పూర్తిగా నమ్మరు. యేసు ప్రభు గారిని పూర్తిగా నమ్మితే అద్భుతాలు సూచక్రియలు కూడా జరుగుతాయి. నీ ఇంట్లో మరణం అనేదే రాదు, మరణం అనేది మరణ పంచుల్లో కూడా ఉండనే ఉండరు. ఇక్కడ చూడండి, వాళ్ళ మరణం వచ్చినా చనిపోయి తిరిగి లేపే దేవుడు మన దేవుడు. చూడండి, ప్రభువా నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయన ఏడుకున్నాను. యేసు నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బతికున్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాటను నమ్మి వెళ్ళిపోయాను. అతను ఇంకా వెళ్ళుచుండగా అతని దాసుడు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికున్నాడని చెప్పాడు. ఏ గంటకు వాడు బాగుపడినారుగా యేసు ప్రభు గారు ఏ గంటలో మాట్లాడాడో, ఏ మాట మాట్లాడని బట్టి ఆ టైం కూడా ఆయన నోట్ చేసుకున్నాడు. అదే టైంలో ఆ కుమారుడు స్వస్థతపడ్డాడు. మరణపు అంచులో ఉన్న కుమారుని యేసు ప్రభు గారు మాట సెలవిస్తే చాలు. కనుక యేసు ప్రభు గారు మరి ఆ రోజుల్లో అయితే ఆయన సాష్టాంగ చక్కగా మన మధ్యలో నివాసం ఉంటారు. ఇప్పుడు కూడా అదే నివాసం ఉంటున్నాడు. కానీ ఇప్పుడు సియోనుపురం నుంచి కూడా మనకి నివాసం కలగజేస్తున్నాడు. మనకేంటంటే అక్కడ నుంచి మాట సెలవు లేకపోతే ఎవరు కూడా బతకనే బతకరు. ఆయన మాట ఇస్తున్నాడు కాబట్టి మనం అందరూ కూడా పునరుద్ధానం ఉంటున్నాం. అందుకనే సూచక్రియ, అందుకనే మనకి చదువు వచ్చిన వాక్యం కూడా అదే, యేసు ఇదిగో సమస్తమును నూతనమైనదిగా చేస్తున్నాను అంటే ఒక సూచక్రియ అంటే నువ్వు ఒక వాక్యాన్ని, ఒక విత్తనం అనేది నువ్వు వేయాలి, వేస్తేనే అది సూచక్రియ జరుగుతుంది. అసలు నువ్వు విత్తనం అనేది వేయకుండా నీ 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 యొక్క చేనులో కానీ, నీ యొక్క పంటలో కానీ, నీ యొక్క పొలంలో కానీ విత్తనం వేయకుండా సూచక్రియ జరిగిద్దా ఎక్కడన్నా? విత్తనం వేయాలి కదా, నువ్వు ఇస్తే ఆ విత్తనం మొలకొచ్చింది, అప్పుడు సూచక్రియ జరిగింది. అప్పుడు నీకేమొస్తుంది? నూతనమైనది నూతనంగా చేస్తాడు. అంతేగాని నువ్వు అసలు ఇత్తనం వేయకుండా, పొలంలో అయితే ఇత్తనం వేయకుండా, మెట్ట భూములలో ఇత్తనం వేయకుండా నువ్వు సూచక్రియ జరగాలంటే నువ్వు చూడగలవా? చూడలేవు. విత్తనం అనేది, వాక్యం అనేది, విత్తనం అనేది మీరందరూ కూడా ఎదజల్లాలి. మీరు ఎదజల్లితేనే ఆ విత్తనం ఇవాళ కాకపోయినా రేపు కాకపోయినా ఏ కాలానికైనా సరే అది మొలిసి మొక్కైపోతుంది. ఏమంటే క్రైస్తవంలో ఒక మనిషిని మరణిస్తే నలుగురు వస్తారు. రోమా సామ్రాజ్యంలో కదా ఇంతకన్నా ఎక్కువే దూషించారు. రోమా సామ్రాజ్యంలో కూడా ఇంతకన్నా ఎక్కువ చంపారు. వీళ్ళే కాదు, మారదేశీకులు ఉన్నారు, పారదేశీకులు ఉన్నారు, బోళ్ళ మంది అంత ముందు రాజ్యపాలన చేశారు. ఇవాళ కొత్త రాజ్యపాలనే కాదు ఇది. పూర్వం రోమా సామ్రాజ్యంలో మనకి సింహములకి ఆహారాలు అయ్యారు. లైటింగ్, రోమా సామ్రాజ్యం లైటింగ్ లేకపోతే క్రైస్తవులు కాల్స్తే వాళ్ళ కరెంటు ఉత్పత్తి లైటింగ్ వచ్చింది. అలా తిన్న ఆహారం ఇవ్వాలి. ఇలా కొత్తదేం కాదు. పూర్వం నుంచి కూడా అనేక మంది క్రైస్తవులు చంపబడ్డారు. వాళ్ళ రక్తము కార్చబడినది. అలాగ ఇలా చేస్తే రోమా సామ్రాజ్యం అనేది ఇలా ఏముంది, అది మారిపోయి క్రైస్తవ దేశమైంది. ఇవాళ చెప్తున్నానమ్మా, ఎవరైనా సరే క్రైస్తవులు ఒకళ్ళని చంపితే నలుగురు వస్తారు, అది కంపల్సరీగా. ఈ దేశం కాదు ఏ దేశమైనా సరే క్రైస్తవులు హింసించితే ఆ దేశం అంతా కూడా క్రైస్తవ దేశం అయింది. వీళ్ళకి ఆ విషయం తెలవదు. క్రైస్తవులపై విషం కమ్ముతారు, క్రైస్తవులపై దాడి జరుపుతారు, క్రైస్తవులను చంపేస్తారు, విశ్వాసులను చంపేస్తారు, దైవజనులను చంపేస్తారు. అయినా సరే పుట్టక పుట్టక, ఎందుకంటే విత్తనము చచ్చిపోతేనే మొక్క వస్తుంది. ఒక విత్తనం చల్లితే ఎన్ని వస్తాయమ్మా? ఎన్ని విత్తనాలు వస్తాయి? వరి గింజలు ఎన్ని వస్తాయి? ఒక విత్తనం చచ్చిపోతే 50 గింజల్లాగా వస్తాయి. ఒక క్రైస్తవుడు చనిపోతే కూడా 50 మంది పట్టుకొస్తారు. అది ఆ విషయం వాళ్ళకి తెలవదు. అందుకనే క్రైస్తవ జోలికి ఎవరు రాకూడదు. వస్తే వాళ్ళదనేది ఆ ఒక్క మతం అనేది ఉండనే ఉండదు. చంపుకొని ఎంతగానో చేస్తుంటే అంత మంచిది. మనం ఒక్కడు చచ్చిపోతే 50 మంది వస్తాం. కనుక అలాంటి అనుభవాలు ఉండాలి. సూచక్రియ అనేది మనలో మీరు జరగాలి. చాలామంది కూడా మరి ఈ యొక్క విషయం తెలవాలి. ఎందుకంటే ఇక్కడ ప్రధాని కుమారుడి దగ్గర ఒక సూచక్రియ జరిగింది ప్రార్థన ద్వారా. కనుక ఇంకో మాట చూసుకుందామండి. 1 కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం చదువుతా. యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీకు దేశస్తులు జ్ఞానము వెతుకుతున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించున్నాము. చూడండి, యూదులట ఒక సూచక్రియ చేయమని వాళ్ళు అడుగుతున్నారు యూదులు. అసలు సూచక్రియలు వాళ్ళు ఎన్ని చూశారు? ఎన్ని ప్రార్థనల ద్వారా వాళ్ళు ఎన్ని చూశారు? వాళ్ళు చూశారు. అయినా సరే యూదులు అసలు జ్ఞానమును ఒక సూచక్రియ ద్వారా గ్రీకు దేశస్తులు ఏమంటారు? యేసు ప్రభు యొక్క జ్ఞానం కావాలి వాడికి వెతుకుతున్నారు. కానీ యూదులు సూచక్రియలు కావాలన్నారు. ఎట్లా అంటే స్త్రీలో సూచక్రియ జరగాలంటే ప్రార్థన ద్వారా జరిగిద్ది. వాళ్ళకి ఏముంటుంది? ఇంకా చదవండి. ఆయన యూదులకు ఆటంకంగాను అన్ని జనులకి వెర్రితనముగా ఉన్నాడు. కానీ యూదులకి గ్రీకు దేశస్తులు పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. చూడండి, దేవుడు యొక్క సూచక్రియలు గ్రీకు దేశస్తులు చూశారండి. సిలువేయబడిన యేసుక్రీస్తును వాళ్ళు ప్రకటించారు. అమ్మా, గ్రీకులు సిలువేయబడిన యేసుక్రీస్తును మాత్రమే వాళ్ళు ప్రార్థించారు. ఇంకొకళ్ళు అంటే ఆ రోజులు ఇంకొకళ్ళు ఉండి ఉంటారు పేర్లు పెట్టుకున్న వాళ్ళు. అందుకనే వాళ్ళు కాకుండా మేము సిలువేసిన యేసు ప్రభువునే మేము ప్రార్థిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు గ్రీకులు చెప్పేశారు. కనుక చూడండి, మనలో ఇంకో మాట చూసుకుందాము. ఎక్కడంటే ఇంకో మాట ఎక్కడ ఉంటుంది? స్వస్థత విడుదల అనేది అక్కడే ఉంటుంది. కనుక కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది. కనుక ఏ కృపావరములందు లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు. మా ప్రత్యక్షత కొరకు మనం ఎదురు చూడాలి. యేసు ప్రభు గారు ఈ లోకానికి రెండోసారి వస్తున్నారు. ఈ లోకానికి మధ్యాకాశంలోకి వస్తున్నారు. కనుక ఆయన ప్రత్యక్షత కోసం మనం ఎదురు చూడాలి. మనం మరణించినా ఆయన చూస్తాం, మరణించకపోయినా చూస్తాం. ఒకటి మనం ఉంటే చూడగలము, లేకపోతే ఆ శరీరం చచ్చిపోతాయి కానీ ఆత్మ మాత్రం చచ్చిపోదు. మా విశ్వాస ఎట్లా చెబుతున్నాయా? కంపల్సరీగా యేసు ప్రభు వారికి లోకానికి రావడం కంపల్సరీ, అది త్వరలోనే ఉన్నది. ఎందుకంటే